హాయ్, హలో, నమస్తే, అస్సలం వాలేకుమ్, ఆదాబ్. Naa Cheti Vanta ఛానల్కు స్వాగతం సుస్వాగతం పలుకుతూ నేను మీ సాగర్ మళ్ళీ ఇంకొకసారి ఒక కొత్త రెసిపీతో వచ్చేసానండి. ఈరోజు నేను టిఫిన్ సాంబార్ని అయితే చేశాను. ఇదిగోండి, ఈ విధంగా tiffin sambar చేశాను. చాలా సూపర్గా అయితే రెసిపీ వచ్చిందండి. ఈ టిఫిన్ సాంబార్ని ఇప్పుడు నేను టేస్ట్ చేసి మీకు చూపిస్తాను. ఇదిగోండి, ఇడ్లీ దీనికి కాంబినేషన్ కదా టిఫిన్ సాంబార్కి ఇడ్లీ ప్లస్ గారి ఇక్కడ ఉంది, గారి కూడా నేను వేసుకుంటాను. అయితే ఇదిగోండి, ఈ tiffin sambar ఈ విధంగా ఉంది ఇక్కడ. ఇదిగోండి, ఇడ్లీపై నేను సాంబార్ని అయితే వేసుకున్నాను. ఇప్పుడు నేను దీన్ని టేస్ట్ చేస్తాను. చాలా చాలా సూపర్గా వచ్చిందండి. ఈ విధంగా మీరు sambar చేసుకుంటే కనుక హోటల్కి వెళ్ళి sambar ఇడ్లీ తినాల్సిన అవసరం లేదు. ఇప్పుడు చూడండి, ఇది పల్లి చట్నీ, ఇది కూడా దీనిపై వేసుకొని ఇంకొక బయట నేను ఇక్కడ తీసుకుంటున్నాను పల్లి చట్నీ తోటి. నెంబర్ 1 అండి, చాలా సూపర్గా ఉంది, మామూలుగా లేదు sambar, అదిరిపోయింది. ఇలా మీరు tiffin sambar అయితే ప్లాన్ చేసుకోండి. ఈ వీడియో పూర్తిగా చూసి చేసుకుంటే తప్పకుండా ఇంత మంచి టేస్ట్ మీరు కూడా ఆస్వాదించగలరు. ఇప్పుడు మనము ఈ sambar యొక్క వీడియోలోకి వెళ్ళిపోదాం. ఓకే అండి, ఇప్పటి వరకు sambar గురించి చెప్పుకున్నాం కదా మనము. చాలా సూపర్గా ఉంది, సూపర్గా ఉంది అని నేను మీకు చెప్పాను కదా. ఆ sambar యొక్క రెసిపీ ఏంటి అనేది ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నాను. అయితే దీనికి సంబంధించి ఇక్కడ ఈ ఐటమ్స్ అన్నీ తీసుకున్నాను. అయితే వీటిలో ఏది ఏంటి అనేది స్క్రీన్ పైన రాస్తాను కాబట్టి ఇక్కడ వివరంగా మీకు ఏం చెప్పట్లేదు. మీరు ఈ వీడియో ఫాలో అయిపోతే దానికి సంబంధించిన వివరాలు ఏది ఎంత వేసాను అనేది మీకు అర్థమవుతుంది. అయితే మనం ముందుగా ఏం చేద్దామంటే, ఇక్కడ కుక్కర్ తీసుకున్నాను నేను. అందులో ఇదిగోండి పప్పు, మనం సాంబార్కి కందిపప్పు వాడతాం కదా, కందిపప్పు వేసుకున్నాను. ఇది రోస్ట్ చేశాను అనమాట. కాస్త ఇది పెట్టేసుకున్న తర్వాత ఇందులో అండి ఇదిగోండి, దీంట్లో కాస్త వాటర్ వేసుకున్నాను. వాటర్ వేసి వాష్ చేసేసి వాటర్ పాడేసిన తర్వాత మళ్ళీ మంచి వాటర్ వేసి స్టార్ట్ చేస్తాను. ఇదిగోండి, వాటర్ పాడేశాను. మళ్ళీ దీంట్లో కాస్త వాటర్ వేసాను. అలాగే ఇందులో ఇవి చిన్న ఉల్లిపాయలండి, ఈ చిన్నగా వస్తాయి కదా, మన తమిళనాడు సైడు దీన్ని ఎక్కువగా వాడతారు. ఈ ఉల్లిపాయలు వేస్తున్నాను దీంట్లో. ఆ తర్వాత కాస్త పసుపు. ఇప్పుడు దీనికి మూత పెట్టేసి చూడండి, లిడ్ పెట్టేస్తున్నాను. ఇక్కడ పొయ్యి వెలిగించేసుకొని తర్వాత కార్యక్రమం ఏంటి అనేది చూద్దాము. ఇంకోటి ఓ పక్కన కుక్కర్ లిడ్ పెట్టేశాను కదా, ఇప్పుడు మళ్ళీ స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ అయితే పెట్టుకున్నాను. ఇంకోటి ఈ ప్యాన్ వేడెక్కింది, దీంట్లో కాస్త ఆయిల్ వేసాను చూడండి. ఇక్కడ ఈ ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇంకోటి ఆయిల్ వేడెక్కింది, కాస్త దీంట్లో ఇంగువ వేసుకున్నాను, ఇంగువ. ఆ తర్వాత కొన్ని ధనియాలు, ఆ తర్వాత ఇది వచ్చేసి సాయి మినప్పప్పు అండి. ఆ తర్వాత ఇదిగోండి పచ్చి శనగపప్పు, ఆ తర్వాత ఇవి మెంతులు, ఆ తర్వాత ఇవి జీడిపప్పు అండి. ఇది ఇదిగోండి, ఇది వచ్చేసి జీలకర్ర, ఆ తర్వాత ఇవి ఎండుమిరపకాయలు. ఇప్పుడు ఇందులో కాస్త కరివేపాకు, చూడండి, ఇవి మ్యాక్సిమమ్ మనకి కలర్ మారిపోయేటంత వరకు ఫ్రై చేసుకోక్కర్లేదు. జస్ట్ ఇవి వేడెక్కిన తర్వాత కాస్త లైట్గా ఫ్రై అవ్వడం ఇప్పుడు స్టార్ట్ అయిందండి. ఈ మూమెంట్లో నేను స్టవ్ ఆఫ్ చేసేసాను. దీంట్లో ఆయిల్ ఈ విధంగా రిమూవ్ చేసుకొని ఈ ఐటెం ఏదైతే ఉందో చల్లారిన తర్వాత మిక్సీ కొట్టుకుందాము. చూడండి, ఈ మసాలా ఏదైతే ఉందో మిక్సీ జార్లోకి షిఫ్ట్ చేసుకుంటున్నాను. ఇక్కడ దీన్ని పౌడర్ కొట్టుకున్న తర్వాత కలుపుతాను. ఇక్కడ స్టవ్ వెలిగించి ఇంకొక ప్యాన్ అయితే పెట్టేసుకున్నాను ఇక్కడ. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ ఏముందో మన sambar చూద్దాము. ఈరోజు మనం చేసుకుంటున్నది tiffin sambar అన్నమాట. tiffin sambar ఏ విధంగా చేసుకునేది మీకు చూపిస్తున్నాను. యాక్చువల్గా మనం ఎప్పుడు చేసుకునే రొటీన్ sambarలో కూరగాయలు ఏదైతే ఉన్నాయో పెద్ద పెద్దవి కోసుకుంటాం కదా లావుగానే, అట్లా కాకుండా ఇవన్నీ కూడా చిన్నగా కోసుకున్నాం చూడండి. ఈ విధంగా కోసుకున్నాం. దీనికి సంబంధించి చూడండి, ఇక్కడ ఇది వేడెక్కింది. ఇప్పుడు దీంట్లో ఆయిల్ వేసుకుంటాను. ఇందులో ఫస్ట్ ఇదిగోండి ఉల్లిపాయలు వేస్తున్నా చూడండి. ఆ తర్వాత మిరపకాయలు వేస్తున్నాను. ఆ తర్వాత ఇదిగోండి ఇవి ఆనపకాయ, అండ్ ఇది వచ్చేసి క్యారెట్. ఇవి మాత్రమే నేను కూరగాయలు ఇక్కడ యూజ్ చేస్తున్నాను, ఎక్కువ అయితే వాడట్లేదు, ఎందుకంటే మనకి ఇంకా అవసరం లేదు టిఫిన్లో కాబట్టి ఇవి మాత్రమే సరిపోతాయి. చూడండి, ఈ ఏదైతే కూరగాయలు ఉన్నాయో దీంట్లో కాస్త ఉప్పు వేస్తున్నాను. ఉప్పు వేసుకుంటే కాస్త త్వరగా అవుతాయి. కాస్త మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ తర్వాత కలుస్తాను. చూడండి, ఇక్కడ మన పప్పు ఏదైతే ఉందో అయిపోయింది.
ఓకే అండి, మన కూరగాయలు ఏదైతే ఉన్నాయో ఈ విధంగా ఫ్రై అయిపోయినాయి చూడండి. మస్తుగా ఇక్కడే మగ్గిపోయినాయి ఇవి. ఈ మూమెంట్లో దీంట్లో నేను ఒక టమాటా వేస్తున్నాను. ఆ తర్వాత చూడండి, ఏదైతే పౌడర్ కొట్టుకుని పెట్టుకున్నానో అది వేసాను. ఇప్పుడు మనం చేసిన మసాలా చాలా టేస్టీగా ఉంటుందండి, సూపర్గా ఉంటుందన్నమాట. ఇది కాస్త ఫ్రై అయిన తర్వాత అలాగే దీంట్లో మళ్ళీ అల్లం వెల్లుల్లి పేస్ట్ కాస్త వేస్తున్నాను. మనం టేస్ట్ చేసుకుంటున్నాం దీంట్లో అంతే. జస్ట్ ఈ మూమెంట్లో ఏదైతే పప్పు కుక్కర్లో ఉడకబెట్టి పెట్టుకున్నానో దాన్ని ఇక్కడ యాడ్ చేసేసాను అనమాట. అలాగే కాస్త కూడా వేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఇక్కడ చింతపండు రసం అండి మనం sambarలో వేయబోతున్నాం. ఇప్పుడు ఆల్రెడీ మనం పప్పు వేసేసామండి. ఈ చింతపండు రసం కూడా వేసేసుకొని అప్పుడు కాస్త చింతపండు రసం పచ్చివాసన పోయేటంత వరకు ఉడకబెట్టిన తర్వాత sambarని తాలింపు పెట్టుకుందాము. చూడండి, ఈ విధంగా చింతపండు రసం ఏదైతే ఉందో ఇప్పుడు నేను దీంట్లో వేసేస్తాను.
ఓకే అండి, మన sambar ఏదైతే ఉందో ఉడుకుతుంది మస్తుగాని. మనం ఆల్రెడీ చింతపండు రసం కూడా దీంట్లో వేసేసాము. అలాగే కాస్త ఉప్పు సెట్ చేసేసుకుంటాను ఇప్పుడు. ఈ మూమెంట్లో కన్సిస్టెన్సీ నాకు ఈ మాత్రం సరిపోతుంది కనుక నేను ఇంకా కన్సిస్టెన్సీ ఇంకా చిక్కగా చేయాల్సిన అవసరం లేదని అనుకుంటున్నాను. ఇంకా కాస్త పలుచగా కావాలంటే చేసుకోండి. ఇది tiffin sambar కాబట్టి కాస్త చిక్కగా ఉంటే బాగుంటుంది. ఉప్పు కూడా సెట్ చేసేసాను. ఈ విధంగా కూడా సెట్ అయిపోయింది. ఇప్పుడు దీంట్లో బెల్లం అండి, ఇదిగో బెల్లం వేస్తున్నాను. చూడండి, మన sambar ఏదైతే ఉందో ఉడికిపోయింది. ఇప్పుడు తాలింపు పెట్టేసుకుందాము. చూడండి, ఇక్కడ ఆయిల్ పెట్టేసుకున్నాను. చూడండి, నేను స్టవ్ వెలుగుతూనే ఉంది, ఆయిల్ పెట్టుకున్నాను. మాత్రం సరిపోతుంది తాలింపుకి. ఆయిల్ వేడెక్కుతుంది ఇక్కడ. చూడండి, ఆయిల్ వేడెక్కింది. ఇందులో నేను మొదటిగా కాస్త ఇదిగోండి ఇంగువ వేస్తున్నాను. ఆ తర్వాత ఈ ఉల్లిపాయలండి, చిన్న ఉల్లిపాయలు ఇవి ఫ్రై చేసుకుందాము. ఆ తర్వాత ఇవ్వండి ఆవాలు, మెంతులు, జీలకర్ర. ఆ తర్వాత వెల్లుల్లి రప్పలు, ఇదిగోండి ఎండుమిర్చి. ఈ విధంగా తడకా పెట్టుకుంటే చాలా సూపర్గా ఉంటుందన్నమాట. ఇదిగోండి కరివేపాకు. ఈ మూమెంట్లో మనం చేసుకున్న sambar అండి. అనువ అంటే ఇక్కడితోటి ఈ తడక పూర్తయింది sambarది. ఈ మూమెంట్లో ఫైనల్గా ఇదిగో చూడండి కొత్తిమీర వేసుకుంటున్నాను. సూపర్గా ఉంటుందన్నమాట కొత్తిమీర ఫ్లేవరు ఫైనల్లో. ఈ విధంగా tiffin sambar మీరు చూడండి. ఫైనల్గా మన sambar పూర్తి అయిపోయింది. కొత్తిమీరతోటి కాస్త ఇక్కడ ఫైనల్గా ఈ sambar పౌడర్ ఉంటుంది కదా మన లోకల్లో దొరికేది, ఆ sambar పౌడర్ని కొద్దిగా వేస్తున్నాను ఫ్లేవర్ గురించి. ఇక్కడితోటి మన sambar ఏదైతే ఉందో పూర్తయిందండి. కనుక ఇలాంటి వీడియోస్ ఏదైతే ఉన్నాయో మీ దాకా రావాలంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలి, అలాగే ఎప్పుడు చూసేవాళ్ళు షేర్ చేసుకోవాలి. గంట బటన్ నొక్కుకుంటే నోటిఫికేషన్స్ రూపంలో నా వీడియోస్ ఏదైతే ఉన్నాయో మీ సెల్లోకి చేరుతూనే ఉంటాయి. కనుక దయచేసి ఈ కార్యక్రమం ఏదైతే నేను ఫైనల్గా చెప్పింది ఉందో అది చేసేసి నన్ను ప్రోత్సహించండి. ప్రోత్సహిస్తే మరిన్ని కొత్త కొత్త రకాల వంటలతో ఇంకొక కొత్త వీడియోలో కలుస్తాను. Thank you very much.